తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలో పట్టణ మరియు మండల ప్రాంతానికి చెందిన ఎంపీడీఓ కార్యాలయం నందు నేడు జరగవలసిన సోమవారం గ్రీవెన్స్ డే కార్యక్రమాలు అధికారులు, సంబంధిత పాలక వర్గాలు తుంగలో తొక్కడంతో విషయం తెలుసుకున్న స్థానిక ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ హఠాత్ ఎంట్రీ ఇచ్చారు. ఆయన కూడా నీవేరపోయే పరిస్థితి నెలకొంది. ఈ గ్రీవెన్స్లో మండల మరియు పట్టణానికి చెందిన మున్సిపల్, రెవెన్యూ, వైద్య, విద్యుత్, విద్య, అగ్రికల్చర్, నీటిపారుదల వంటి 25 డిపార్ట్మెంట్లకు సంబంధించిన అధికారులు గ్రీవెన్స్లో పాల్గొని ప్రజల సమస్యలకు పరిష్కారం కొరకు అర్జీలు స్వీకరించి సమస్యలపై సంబంధిత అధికారులతో చర్చించి వారి సమస్యలను పరిష్కరించవలసింది పోయి కనీసం ప్రభుత్వం అధికారి అయిన ఎంపీడీఓ కానీ పాలకవర్గంలోని ఎంపీపీ కానీ ఇక్కడ లేకపోవడంతో అసలు ఈ వెంకటగిరిలో సమస్యలు పరిష్కారం కావు గ్రీవెన్స్లో అన్నట్టుగా బాధితులు సైతం ఖాళీ కుర్చీలకు పరిమితమయ్యలేము అని వెంకటగిరి గ్రీవెన్స్ డేను మరిచినట్లు ఉన్నట్లుంది. ఈ సందర్భంగా హఠాత్తుగా ఎంట్రీ ఇచ్చిన ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ మాట్లాడుతూ ప్రజలు వారి సమస్యలు ఎన్నో ఉన్నా ఇక్కడ కూడా పరిష్కరించబడవు అని ఇక్కడికి రావడమే మానేసి ఇబ్బందులకు గురవుతున్నారని, అయితే ఇలాంటి పరిస్థితులు మళ్లీ తలెత్తకుండా తగిన చర్యలు చేపడతామని అధికారులతో పాటు పాలక వర్గాలను హెచ్చరించారు.
మేల్చూరు మా పంచాయతీ మేల్.
వాడు వెళ్ళిపోయాడా, దొరికాడా?
తర్వాత ఇంకొక ఆయన వచ్చాడు. ఆయన వన్ మంత్ ఈ రేడియేషన్ లీవ్ ఉంటారు. ఆ లీవ్లో పోతే నేను ఈ పిల్లోడే వాకాడు నుండి వచ్చాను.
డైలీ.
ఇక్కడ కాదు, వాకాడు. ఈ నెలలో మళ్ళీ ఆయన వచ్చేస్తాడు.
వస్తాడు. అంటే రేడియేషన్ ఎక్కువ రోజులు, అంటే ఒక సంవత్సరంలో ఒక వన్ మంత్ లీవ్ ఇస్తారు.
వన్ మంత్ లీవ్ ఇస్తారు.
ఇది కొంచెం ఎఫెక్ట్ సార్. అందువల్ల ఏంటంటే వన్ మంత్ లీవ్ ఇస్తే కంపల్సరీ లీవ్ మీద ఆయన వెళ్ళాడు.
ఆ ఎక్స్రే బుక్ తీసుకో, ఎక్స్రే బుక్ తీసుకో. ఎందుకని ఆన్లైన్ ఎక్స్రే అంతా ఆన్లైన్.
డైలీ 15 ఈరోజు వచ్చేసి, నిన్న 15 వచ్చేసారు. ఈరోజు ఇంకా పెరగట్లేదు సార్. ఓకే, 4 గంటలు వచ్చి 5 వచ్చేసి వెళ్ళేలోపు ఇంకా పెరగట్లేదు. ఒక్కొక్క రోజు 40, 30 కూడా వస్తాయి. పేషెంట్లు ఒక పేషెంట్కి నాలుగు, మూడు. ఒక యాక్సిడెంట్ అయింది అనుకోండి, కాలు ఇరిగిందా, చెయ్యి ఇరిగింది, మనకు డౌట్ వచ్చినప్పుడు ఖచ్చితంగా అందరికీ ఒక చెయ్యి అసలు తీస్తారు. అదే పేషెంట్కి కాలు అసలు ఎక్కడ దెబ్బలు ఉన్నాయి, మొత్తం ఒక్కొక్క పేషెంట్ నాలుగు ఐదు కూడా వస్తాయి సార్.
అంటే ఇది 100 MI sir. 100 MI అయితే ఫ్రాక్చర్ అయితే లోపల నుంచి
300.
వెనక్కి వెళ్ళారు సార్. ఉప్పలపల్లి ఊరు సింగమాపురం చూసుకొని వచ్చే మీ ఊరు కూడా ఉన్నాను సార్.
బాబు నేను చెప్పేది ఒకటి, మీరు కూర్చోవాలి సోమవారం.
నైట్ టైమే వచ్చాను. అవును.
అందరూ కూర్చుంటే ప్రజలు కూడా నమ్ముతారు, వస్తారు. ఎందుకు రావడం లేదు? ఒక పుట్టలేదు. ఎందుకంటే మీ మీద నమ్మకం లే. ఆడ పోయినా ఎవరు ఉండరు, మనం పోయినా వేస్ట్. లేకపోతే గ్రీవెన్స్ రాకుండా పోవడం జనాలు అందరికీ సమస్యలు ఉన్నాయి.
అంతే.
ఎవరు చెప్పుకోవాలా? కూర్చొని చెప్పుకోవాలి. ఎవరు లేరు, ఎంపీ కూడా లేదు. అందరూ నోటీసులు ఇవ్వండి.
వస్తున్నాను.
నోటీసులు ఇవ్వండి, నేను కరెక్ట్గా మాట్లాడు.
ఇచ్చేస్తాను సార్, అందరికి ఇచ్చేస్తాను.
అందరూ ఈ రూమ్లో ఎవరైతే నేను వచ్చినప్పుడు లేరు, ఆడున్నా ఏడున్నా కూడా కుదరదు. ఒక ఇద్దరు ఒకరి పక్కన నేను వచ్చినప్పుడు ఇతను ఉన్నాడు.
1
పేదవాళ్ళకి 5 రూపాయలు భోజనం కానీ, పేదవాళ్ళకి హాస్పిటల్లో ట్రీట్మెంట్, బేబీ కిట్స్ కానీ, మెడిసిన్స్ కానీ అన్నీ కూడా 18లో బ్రహ్మాండంగా చంద్రబాబు నాయుడు ఇచ్చేవాడు.
Down sir.
అయితే దురదృష్టవశాత్తు ఒక అవకాశం అని చెప్పి వచ్చి వైసీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి అటు భోజనం రద్దు చేశాడు, 5 రూపాయలు పెట్టే భోజనం, ఇటు హాస్పిటల్లో పేదవాళ్ళకి వేసేటువంటి బేబీ కిట్స్ కానీ మెడిసిన్స్ కానీ అన్నీ కూడా తీసేశాడు. మళ్ళా ఈరోజు ఈ సంవత్సరం నుంచి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత గతంలో ఏ విధంగా అయితే ఇస్తున్నామో అన్నీ కూడా ఇస్తా ఉన్నాం. బేబీ కిట్స్ కూడా మళ్ళా ఈ నెల నుంచి ఇవ్వబోతా ఉన్నారు. ఎందుకంటే పుట్టిన బిడ్డకి కిట్లు అన్నీ ఇచ్చేవాళ్ళం, జగన్మోహన్ రెడ్డి అన్నీ రద్దు చేశాడు. మళ్ళా దాన్ని చంద్రబాబు నాయుడు పునరుద్ధరిస్తున్నాడు. పేదవాళ్ళకి బేబీ కిట్లు కూడా ఇచ్చి తల్లి బిడ్డని క్షేమంగా ఇంటికి చేర్చే ఇది కూడా తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్పని కూడా తెలియజేస్తాను. రెండోది 3,000 ఏ డేట్ నుంచి అది?
వెనక వెనక వెనక.
ఏమా కోడ్ నంబరు ఇది అంటే ఈ మధ్యలో 15 వచ్చిందా? డేటు అంటే 4 రోజులు 15 రోజులా? 26 నుంచి 24 15 15 ఉంది. 26 అంటే 4 రోజులు 8 రోజులు 52 మంది. ఆయన జాగ్రత్త మాత్రం అందలేకుండా పెట్టుకొని మన కడ్డాయ బాగుంది. నువ్వు ఉండు, వామని నువ్వు చూసుకోవాలి కదమ్మా.
రోజు పెద్ద మా సార్తో మాట్లాడాను.
జ్వరం ఉందా? జ్వరం ఉంది.
సార్ ఏమంటే ఇక్కడ వద్దని అన్నారు.
అమ్మే
ఇక్కడ వద్దు అమ్మాయి సీరియస్ అని చెప్తున్నాను.
జ్వరం ఉందా?
మామూలుగా.
ఏడింటిలో ముగ్గురు ఉన్నారు, ముగ్గురులో ఇద్దరు లేరు.
ఇద్దరంటే ఒకరికి ట్రైనింగ్ ఇస్తారు, ఇంకొకరు నిన్న డ్యూటీ చేశారు కాబట్టి ఈరోజు
అంటే ఎవరైనా మీరు ఒకరే పని చేస్తారు. ఎంతమంది చూస్తారు? జనాలు రావాలంటే
చూసాను సార్. ఇప్పటికే అమ్మా ఎంత
అదే ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్ బాగుండాలి అనే కాన్సెప్ట్ ఇక్కడ అన్ని రకాల మెడిసిన్స్ అన్నీ ఇస్తున్నారు.
మా నువ్వు పదమ్మా, మళ్ళీ ఎందుకు నిలబడ్డావు?
ఇప్పుడు డాక్టర్లు అంతే కదా చెప్పాలా?
మా డిస్టిక్ వాటి ఈ ఇందాక మాట్లాడి
మేము అంటాం రెడీ అంటాం, తీసుకుని అంటాం.
నేను ఒక్కనే డిస్టిక్
పేరు మీదా రాసుకుని మీరే.
ఆమె ఐసిటీసీ సార్, ఏదైనా హెచ్ఐవి కేసు వస్తారు కదా, వాళ్ళకి టెస్ట్ చేస్తారు. ఆమె ఇంకోటి రిటర్న్ ఆర్ఎన్సీ సార్, ఒక టీబీ కేసు, టీబీ కేసుకి ఆ మందులు మాత్రలు ఇస్తారు. ఈడే చెక్ చేసి ఇంకా ప్రతి మిషన్ కొద్దిగా ఇవన్నీ అనలైజ్ సార్, చేస్తారు టెస్టింగ్. సార్ ఇది మా బ్లడ్ బ్యాంక్ సార్. రాసిన ఒక దానికి రక్తం, దానికి బ్లడ్.
ఇప్పుడు వచ్చారా? ఎప్పుడు వచ్చారు?
మీరు కూడా
రాత్రి వచ్చారా? ఎవరు బాగాలేదా? ఏమా డెలివరీయా అయిందా? ఎక్కడ ఏమైనా కానీ ఇక్కడ ఇవ్వండి.
ఎటు పోవాలన్నా దూరం పోవాలన్నా. కాబట్టి ఎక్కడున్నా లేకపోతే ఇక్కడ కూర్చోని చేస్తుంది. విరేచనాలు అయితే
హలో.
నిమిషం అవుతుంది.
హైపోటెన్షన్.
చెప్పాలి మీరు, ఇక్కడ జనాలు వస్తారు, 4 గంటలు ఒక్కొక్కరు వస్తారని చెప్పాలా?
సార్ అది మొత్తం స్టేట్ వైడ్ అది నేనే సార్. జనరల్కి ఎవరు మేము ట్రీట్మెంట్ చేసాము సార్. సార్ వీళ్ళకి ఏంటంటే 3 రోజులు
సరే చూస్తాను, నేను చెప్పేది కదా. ఎప్పుడైంది?
ఏమంటే
ఎప్పుడు? ఎప్పుడమ్మా? నేను పక్కనా? అమ్మాయి అబ్బాయా? అబ్బాయా? ప్రతి సోమవారం రోజు గ్రీవెన్స్లో ఆల్ డిపార్ట్మెంట్స్ నుండి వాళ్ళ అర్జీలు తీసుకొని సమస్యలు పరిష్కారం చేయమని చెప్తా ఉంది. అయితే మన వెంకటగిరి ఎంపీడీఓ ఆఫీసులో ఒక్క అధికారి కూడా లేరు, ఒక్క ఎంపీడో ఈ ఎంపీపీ కూడా లేదు. ఎంపీపీ భర్త వచ్చినాడు అంటే ఎంతవరకు బాధ్యతలు ఉన్నాయో చూడండి. నేను కూడా అన్ఎక్స్పెక్టెడ్ రావడానికి కారణం ప్రజల సమస్యలు ఏమైనా తీరుస్తున్నారా లేదా చూసడానికి వచ్చాను. ఈరోజు అన్ని డిపార్ట్మెంట్లు ఎన్ని మంది ఎన్ని ఉన్నాయి? 25 మంది, 25 డిపార్ట్మెంట్లు ఉంటే ఆల్ డిపార్ట్మెంట్స్ కూర్చొని సోమవారం రోజు ఉదయం నుంచి మధ్యాహ్నం వరకైనా కనీసం అర్జీలు తీసుకుని వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయాలి. ఎందుకు రావడం లేదంటే ప్రజలకు కూడా వాళ్ళ మీద నమ్మకం పోయింది. ఈ ఆఫీసులకు వస్తే ఎవరు ఉండరు కాబట్టి మన సమస్యలు పరిష్కారం కావు, వేస్ట్ అని చెప్పి ఇక్కడ కుర్చీలు మాత్రమే కనిపిస్తూ ఉన్నాయి, ఎవరు ఒక్క మనిషి కూడా రావట్లేదు. కాబట్టి ఇది మార్పు చేయాలా, దీని మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం. ఎప్పుడైతే సోమవారం రోజు గ్రీవెన్స్ డే వస్తుందో అన్ని ఆల్ డిపార్ట్మెంట్స్ కూర్చోవాలి, మధ్యాహ్నం కూర్చొని వచ్చే వాళ్ళ అర్జీలు తీసుకొని వాళ్ళ పరిష్కారం చేయాలి. కాబట్టి దీన్ని ఏ విధంగా యాక్షన్ తీసుకోవాలో ఖచ్చితంగా తీసుకుంటామని చెప్పి తెలియజేస్తాను. పేదవాళ్ళకి 5 రూపాయలు భోజనం కానీ, పేదవాళ్ళకి హాస్పిటల్లో ట్రీట్మెంట్, బేబీ కిట్స్ కానీ, మెడిసిన్స్ కానీ అన్నీ కూడా 18లో బ్రహ్మాండంగా చంద్రబాబు నాయుడు ఇచ్చేవాడు. అయితే దురదృష్టవశాత్తు ఒక అవకాశం అని చెప్పి వచ్చి వైసీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి అటు భోజనం రద్దు చేశాడు, 5 రూపాయలు పెట్టే భోజనం, ఇటు హాస్పిటల్లో పేదవాళ్ళకి వేసేటువంటి బేబీ కిట్స్ కానీ మెడిసిన్స్ కానీ అన్నీ కూడా తీసేశాడు. మళ్ళా ఈరోజు ఈ సంవత్సరం నుంచి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత గతంలో ఏ విధంగా అయితే ఇస్తున్నామో అన్నీ కూడా ఇస్తా ఉన్నాం. బేబీ కిట్స్ కూడా మళ్ళా ఈ నెల నుంచి ఇవ్వబోతా ఉన్నారు. ఎందుకంటే పుట్టిన బిడ్డకి కిట్లు అన్నీ ఇచ్చేవాళ్ళం. జగన్మోహన్ రెడ్డి అన్నీ రద్దు చేశాడు. మళ్ళా దాన్ని చంద్రబాబు నాయుడు పునరుద్ధరిస్తున్నాడు. పేదవాళ్ళకి బేబీ కిట్లు కూడా ఇచ్చి తల్లి బిడ్డని క్షేమంగా ఇంటికి చేర్చే ఇది కూడా తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్పని కూడా తెలియజేస్తాను.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number 9440456477.